మహబూబ్ నగర్ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని నామినేషన్ దాఖలు చేసిన మహబూబ్ నగర్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ లక్ష్మీ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వర రెడ్డి రాజేందర్ రెడ్డి చిట్టెం రామ్మోహన్ రెడ్డి అంజయ్య యాదవ్ మాజీ కార్పొరేషన్ చైర్మన్లు నామినేషన్ వేసిన అనంతరం ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు టీఆర్ఎస్ అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి మంగ శ్రీనివాసరెడ్డి గారు నామినేషన్ మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు బాల మహేష్ రెడ్డి గారు రామ్మోహన్ రెడ్డి గారు అంజయ్య యాదవ్ గారు రాజ్ రెడ్డి గారు మరియు మా జిల్లా నాయకులందరి సమక్షంలో ఇక్కడ బయలుదేరి ఇప్పుడే నామినేషన్ కావడం జరిగింది గత నెల రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఈ మహబూబ్నగర్ జిల్లాలో కరువు కాటకాలతో ఎన్నో కష్టాలతో యాభై ఇరవై సంవత్సరాలు ఉడికిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు సుభిక్షంగా ఉండి రైతాంగము పేద బడుగు బలహీన వర్గాలు మైనార్టీలు సబ్బండ వర్గాలు సుఖ సంతోషాలతో ఉన్నటువంటి తెలంగాణ మాయ మాటలతో అసత్యము ప్రకటనలతో భాీలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజులైనా కనీసం ఈరోజు పరిస్థితులు చూస్తుంటే పట్టణాలు చూస్తే నీళ్ళు కూడా తరువైపోయింది కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతా ఎవరికి తెలియదు అర్ధరాత్రి ఆపదొచ్చినా ఈ ప్రభుత్వం ఉంది నన్ను ఆదుకుంటుంది అనే ఒక భరోసా ఉండేది ఎల్ఓసీలు లేవు కళ్యాణలక్ష్మి లేదు తుల ఉంగరం లేదు రుణమాఫీ లేదు సాగునీరు లేవు తాగునీరు లేదు రైతు బంధు లేదు ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తాను ఆ పెన్షన్ లేదు ఈరోజు దిక్కు తోచని స్థితిలో అయ్యో బోసపోయినాం ఎట్లయిపోయింది కదా తెలంగాణ ఎంత పని చేసుకుంటామని చెప్పి ఆవేదనతో ఉన్నటువంటి తెలంగాణ ఆవేదనతో ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లా ఖచ్చితంగా బిఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు డేట్ కాబట్టి అందరు మా మాజీ ఎమ్మెల్యేలతో పాటు మా కార్యకర్తల సమస్యలు మళ్ళీ ఇరవై తాజు పదకొండు గంటల నలభై మూడు నిమిషాలు కూడా వేయాలని మాకు పురోహితులు ఆజ్ఞాపించారు అదే టైం ప్రకారం పదకొండు నలభై మూడు నిమిషాలు లోపల వేయడం జరిగింది ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఎందుకరకంటే మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది ఈరోజు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ప్రభుత్వం అయింది ఈ విషయంలో ఈరోజు చాలామంది నన్ను చేయడం జరిగింది రేపు సాయంత్రం పెద్దలు కేసీఆర్ గారు బాబునొచ్చి మాకు మద్దతుగా గెలుపుకు తోడ్పాటుగా పెద్ద ఎత్తున ప్రజల తండోపతనాలు వచ్చి కేసీఆర్కి మద్దతు చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈరోజు పరిస్థితులు గమనిస్తే నాలుగు నెలలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు అర్థమైంది వాళ్ళు ఏం వాగ్దానాలు చేసిందో అప్పుడు ఏం చేస్తున్నారు